విజయవాడ నుండి నున్న మీదుగా సూరంపల్లి వెళ్ళేటువంటి తార్ రోడ్డు ఫేసింగ్తో ఐదు వందల గజాల ఓపెన్ ప్లాటు అమ్మకానికి ఉంది. ఈ యొక్క ప్లాటులోని గజము ధర ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. కావలసిన కస్టమర్సు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ నుండి నున్న మీదుగా సూరంపల్లి వెళ్ళేటువంటి తార్ రోడ్ ఫేసింగ్తో వెస్ట్ బైపాస్కి ఒక కిలోమీటర్ లోపల ఉన్నటువంటి ఈ ఐదు వందల గజాల ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. కావలసిన కస్టమర్లు ఈ స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల కొరకు కాల్ చేయండి. మీకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ నంబర్తో షేర్ చేయండి, రిప్లై ఇస్తాం. Thank you.